బుచ్చిరెడ్డిపాలెంలో వేలాదిగా తరలివచ్చిన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానుల మధ్య బహిరంగ సభ ఘన విజయం సాధించింది. రేబాల నుంచి ఘనంగా ప్రారంభమైన బైక్ ర్యాలీ ఆద్యంతం నాయకులు, ప్రజల జై జయధ్వానాల మధ్య సభావేదిక వరకు సాగింది. ముందుగా రేబాలకు చేరుకున్న వేమిరెడ్డి దంపతులకు నాయకులు, కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, పార్టీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డిలు ప్రచార రథంపై ఆసీనులయ్యారు. ప్రచార రథం ముందు వందల బైకులు సాగుతుండగా వేమిరెడ్డి దంపతులు ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. అనంతరం బుచ్చిరెడ్డిపాలెంలోని సభావేదిక వద్దకు చేరుకున్న వేమిరెడ్డి దంపతులకు మాజీ మంత్రి, నెల్లూరు సిటీ అభ్యర్థి పొంగూరు నారాయణ, ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి, దినేష్ రెడ్డిలకు నాయకులు, కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం సభావేదికపై ప్రశాంతిరెడ్డి, ప్రభాకర్ రెడ్డిలు మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో మనమందరం కలిసికట్టుగా పనిచేసి విజయం సాధిద్దామని పిలుపునిచ్చారు. నెల్లూరు జిల్లా ఉమ్మడి అభ్యర్థుల్ని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఎంపీగా వేమిరెడ్డిని, ఎమ్మెల్యేగా ప్రశాంతిరెడ్డిలను భారీ మెజారిటీతో గెలిపించాలని వారు ప్రజల్ని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఏటూరు శివరామకృష్ణారెడ్డి, గోవర్ధన్ రెడ్డి, ఎంవి శేషయ్య, సూరా శ్రీనివాసులు రెడ్డి, పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు, కాలంశెట్టి కిషోర్, ఎన్ వీరప్రసాద్, కొండయ్య, తేజ, చాంద్బాషా, రసూల్, దాసరి శ్రీనివాసులు, 18వ వార్డు నాయకులు, పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కుటుంబాల గురించి రాజకీయాల్లో మన అవసరాలకి, మన స్వార్థానికి వాళ్ళని మరి దుర్భాషలాడడం అది మంచి విధానం కాదు. తను కూడా ఇన్ని దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్నాడు. మేమందరం కలిసి పనిచేశాం. ఎందుకో ఒక ఫ్రస్ట్రేషన్, బహుశా ఎన్నికల్లో రాబోయేటువంటి రోజుల్లో తన స్థానం పదిలం కాదేమో, ఈ కోవూరుని విడిచిపోవాల్సి వస్తుందేమో, తిరిగి వేరే బాట పట్టాల్సి వస్తుందేమో, లేకపోతే స్వస్థలమైనటువంటి కోటకి దారులు ఎత్తుక్కోవాల్సి వస్తుందేమో అనేటువంటి బాధ మనసులో ఉండి, తన బాధ ఉండొచ్చు కానీ ఆ బాధని కుటుంబ స్త్రీల మీద ఉపయోగించడం, రాజకీయ ప్రత్యర్థుల మీద ఉపయోగించడం మంచిది కాదు అని చెప్పి నా సహచరుడు, నా మిత్రుడు, కలిసి పనిచేసినటువంటి మా సోదరుడైన ప్రసన్న కుమార్ రెడ్డికి మాత్రం ఒక ఈ సలహా మాత్రమే ఇచ్చి, భవిష్యత్తులో రాబోయేటువంటి 50 రోజుల కాలం మీ మధ్యనే ఉంటాం. 50 రోజుల కాలం ఎన్నికల ప్రచారంలోనే ఉంటాం అందరం. మీ బాధలు మీరు చెప్పండి, మా బాధలు మేము చెప్తాం. మీ నమ్మకాన్ని మీరు పొందండి, మా నమ్మకాన్ని మేము పొందుతాం. చివరిగా ప్రజా అభిప్రాయం, ప్రజా ఆమోదం ఎవరి వైపు ఉంటుంది అనేది చివరిగా తేల్చవలసిన వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజలని చెప్పి నేను మీకు మనవి చేస్తూ, ఇవాళ ప్రజా ఆమోదం చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని ఉంది, ప్రజా వర్గం కూడా ఇక్కడే ఉంది, అందరూ మా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. అందరికీ చేతులెత్తి మొక్కుతున్నాం, మీ అందరినీ అభ్యర్థిస్తున్నాం, సైకిల్ గుర్తుకు ఓటేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి, మా దగ్గర నుంచి అన్ని సేవల్ని మీరు పొందండి అని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ మమ్మల్ని ముగ్గురిని ఆశీర్వదించి, సహచరుడికి నేను ఇచ్చే సలహా, మీరందరూ కూడా ఈ రాజకీయాల్లో కొనసాగాలి, ప్రతిపక్షం కూడా ఉండాలి. అధికార పక్షం ఇవాళ ఎలా అయితే 151 స్థానాలు మీకు ఇచ్చిన తర్వాత మీరు పూర్తిగా దాన్ని విడమరిచి పాడు చేశారు. అలా కాదు, అధికార పక్షం ప్రతిపక్షం రెండు కలిసి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలి, రాజ్యాంగాన్ని కాపాడాలి అని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి మురళి, మహేష్, అదేవిధంగా లక్ష్మణ అందరూ కూడా స్నేహితులు. మేము ఫస్ట్ నుంచి కూడా చదువుకున్నటువంటి వ్యక్తులు. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా కోవూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పెద్దలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అదేవిధంగా ఆత్మకూరు కాన్స్టిట్యున్సీకి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మాజీ మంత్రివర్యులు పెద్దలు ఆనం రామనారాయణ ఒకటి మనం చేస్తా ఉన్నాం. ఈరోజు ఈ మండలంలో కాదు, కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వైసీపీ నాయకులందరూ కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండలం 2019లో గెలిచిన తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి 2 సంవత్సరాలు కరోనా కారణంగా ఆయన చేసినటువంటి విధానాలు తెలియక, తరువాత కరోనా అయిపోయిన తర్వాత ఈ బుచ్చిరెడ్డిపాలెం మండలాన్ని ఇద్దరికి దత్తత ఇచ్చేశాడు. ఆ ఇద్దరు కనుసన్నల్లో ఈ బుచ్చిరెడ్డిపాలెం అధికారంలో ఉన్నది. ఈ వైసీపీ నాయకులు కూడా ఒకటి గుర్తు చేసుకోవాలి, రేపు రాబోయేటప్పుడు కూడా మీ ఎవ్వరి చేతుల్లో ఈ బుచ్చిరెడ్డిపాలెం మండలం ఉండబోదు. కాబట్టి వైసీపీలో ఉన్నటువంటి ప్రతి నాయకుడు కూడా గుర్తుంచుకుని ఈరోజు ఈ నెల్లూరు జిల్లాలో నిరుపేదలకు అందరికీ కూడా ఉపయోగపడేటువంటి వ్యక్తి, విద్యాదానం, అదేవిధంగా వాటరు అన్ని కూడా ఇచ్చేటువంటి మహోన్నత వ్యక్తి పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ పార్లమెంట్కి రావడం మనందరి అదృష్టం అని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ కోవూరు కాన్స్టిట్యున్సీకి పెద్దలు ప్రశాంతమ్మ గారు ఈ కోవూరుకి అభ్యర్థిగా రావడం కూడా పూర్వ జన్మంలో ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చేసుకున్నటువంటి పుణ్యం అని చెప్పి మనం చేస్తాను. మళ్ళీ కానీ వైసీపీ కానీ వస్తే ఈ మండలంలో ఉన్నటువంటి 13 గ్రామాలు బుచ్చి పంచాయతీని 4 మున్సిపాలిటీని 4 భాగాలుగా చేసి 13, 4, 7, 7 మందికి ఈ బుచ్చిరెడ్డిపాలెన్ని దత్తత ఇస్తారని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. మీరందరూ కూడా గుర్తించుకుని బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఎప్పుడు చరిత్రలో ఎప్పుడూ రానిటువంటి విధంగా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ ఇచ్చి ప్రశాంతమ్మ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి ఈ మండలానికి పట్టినటువంటి పీడని విరమించాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. 25 సంవత్సరాలు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి నేను సేవ చేస్తే నన్ను నానా ఇబ్బందులు పెట్టి చేసినటువంటి వ్యక్తిని గుర్తించుకుని మీరందరూ కూడా మనందరికీ ఉపయోగపడే వ్యక్తిగా ఉన్నటువంటి దంపతులు, ఆది దంపతులుగా ఉన్నటువంటి ఈ పార్లమెంటుకి, ఈ అసెంబ్లీకి వాళ్ళిద్దరిని కూడా ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో అత్యధిక మెజారిటీ వచ్చే విధంగా చేయాలని చెప్పి మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎన్డీఏ బలపరిచినటువంటి కోవూరు శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి మరియు ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలు గురువు.
సంవత్సరాల కాలం ఈ రాష్ట్రం దురదృష్టకరమైనటువంటి పరిపాలనలో అంతమవుతూ ఉంది అని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. ఎవరికీ ప్రశాంతత లేదు, ఎవరి కంటి మీద కునుకు లేదు. మొత్తం రాష్ట్రం అప్పుల మయమైపోయింది. అప్పుల మయం అయిపోవడమే కాదు, అందరూ ఈరోజు ఒక్కొక్కరు 3 లక్షలు 4 లక్షలు పుట్టేటువంటి కడుపులో ఉన్న బిడ్డకు కూడా ఇవాళ అప్పుల పాలయ్యే పరిస్థితికి ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది ఇవాళ జగన్ ప్రభుత్వం. కాబట్టి ఇవాళ ప్రజాస్పందన ఏ ఊరు వెళ్ళినా, ఏ పల్లెకి వెళ్ళినా, ఏ గడప తట్టినా ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి మేమున్నాం మీకు తోడుగా, ఉమ్మడి అభ్యర్థులకి మేము అధికారం ఇస్తాం, మీరు పరిపాలించండి, సుపరిపాలనలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి, సంక్షేమాన్ని ఇవ్వండి అని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. అందుకు అందరినీ కూడా స్వాగతిస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలని, జరగబోయేటువంటి మహాసంగ్రామం ఇది.
ఇది ఆషామాషి ఎన్నిక కాదు. నేను మిత్రులకు ముఖ్యంగా మనవి చేస్తా ఉన్నా, ఇవాళ జగన్ ఏం చేశాడా, మేమేం చేస్తామనేది పక్క.
అమ్మ, మీరు కోవూరు అభ్యర్థి అయ్యారు కాబట్టి ఇంతవరకు మేము రాజకీయాల్లో లేము, న్యూట్రల్గా ఉన్నాము. మేమందరము కలిసి పార్టీలో చేరి మీ గెలుపు కోసం కృషి చేస్తాము అని చెప్పి వచ్చి అడగడం జరిగింది. ఇదే విధంగా ఎంతోమంది నాయకులు వచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరి నాకు సపోర్టుగా నిలబడి మేమున్నామమ్మా, నిన్ను గెలిపించుకుంటాం అని చెప్తుండడం నాకెంతో సంతోషంగా ఉంది. ముందుగా కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా నన్ను ప్రకటించి చంద్రబాబు నాయుడు గారు నా మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. ఆ నమ్మకాన్ని కోవూరు నియోజకవర్గ ప్రజలు నిజం చేస్తాము అని చెప్పి నాకు అండగా, నిజానికైతే నేను ఇంతవరకు ప్రచారానికి ఇంకా పోలేదు. రేపు 27వ తేదీ మంచి రోజని ముహూర్తం పెట్టుకొని వెయిట్ చేస్తున్నాను. కానీ నిన్న విడవలూరు మండలంలో కానీ, ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండలంలో కానీ ఇంత గొప్ప గొప్పగా జాయినింగ్ సభలు చేసిన ఈ లీడర్స్కి నా ధన్యవాదాలు. మీరందరూ నా గెలుపు కోసం ఒక మహిళని ఇంత ప్రోత్సహించి నా వెనక మేము ఉంటాము, నేను ఎలాగైతే మీకు నేను ఆడపడుచుగా మీ కోవూరు నియోజకవర్గానికి వచ్చి నాకు ఓటు వేసి నన్ను గెలిపించమన్నానో, అలాగే మీ అందరూ కలిసి నా వెనకొచ్చి మా ఆడపడుచును గెలిపించుకుంటాము అని చెప్పడం నేను ప్రతి ఒక్కరికి, మీకు కోవూరు నియోజకవర్గ ప్రజలకి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాను. నాకు సైకిల్ గుర్తు మీద తెలుగుదేశం పార్టీకి కోవూరు ఎమ్మెల్యేగా ఓటు వేసి, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. అలాగే సోదరులు రామనారాయణ రెడ్డి అన్నకి, తెలుగుదేశం ఆత్మకూరు తెలుగుదేశం కార్యకర్తలకి, లీడర్స్కి వాళ్ళని కూడా కోరుకుంటున్నాను, ఆయన్ని గెలిపించాలని, మంచి మెజారిటీ రావాలని చెప్పి. మనం అందరము కలిసి ఇప్పుడు కొత్తగా చేరిన వైఎస్ఆర్సిపి మేము అందరూ ఉన్నారు, దాంట్లో అందరు లీడర్లు పాత తెలుగుదేశం లీడర్లతో కలిసి ఈ పాత కొత్త అనే మాటే లేకుండా ఐకమత్యంగా కలిసి అందరము తెలుగుదేశం లీడర్స్ అని చెప్పి కలిసి పనిచేసి ఈసారి పార్టీని గెలిపించుకోవాలి. ప్రతి మండలం నాయకులకి నేను ఇదే చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ కలవండి. ఎంతోమంది వచ్చి మేము టీడీపీలో ఉంటాము అని రావడం, జాయిన్ అవ్వడం అది మన అదృష్టం. దాన్ని మీరు వమ్ము చేయకుండా అందరూ కలిసికట్టుగా పనిచేసి పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి కోవూరు నియోజకవర్గ ప్రజలు నా మీద చూపిస్తున్న ఈ అభిమానానికి మరోసారి వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇంకా ఇక్కడ చేరవలసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వీళ్ళందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాను పార్టీలోకి. నమస్కారం.
చోళం వెంకయ్య గారు, ఈ ఐదుగురు కలిసి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని వాళ్ళ పుణ్యానే ఈరోజు ఈ సభ మేమందరం రావడం, వాళ్ళ చేరికల కోసం మేము రావడం, వీళ్ళు చేరడం చాలా సంతోషం. అట్నే వాళ్ళ తోటే చాలామంది కూడా ఇప్పుడు చేరికలు ఉన్నాయి. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతమంది మీ అందరినీ చూసి కూడా నేను అనుకున్నాను వీళ్ళకి ఇంత బలం ఉందని కూడా. ఎందుకంటే బుచ్చిరెడ్డిపాలెంలో మనకి మీ అందరూ ఓటు అవసరం, వీళ్ళందరూ చేరడం దానికి బలం. సో మీ అందరికీ కోరుకునేది ఒకటే, రేపు వచ్చే ఎన్నికల్లో కూటమి బీజేపీ, జనసేన, తెలుగుదేశం, ఎన్డీఏ ప్రభుత్వం సెంటర్లో రావాలా, ఇక్కడ రాష్ట్రంలో తెలుగుదేశం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని మనం గెలిపించి ముఖ్యమంత్రులు చేయాలి. దానిగా ప్రశాంత్ రెడ్డి ఇక్కడ మీ సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించాలా. అంటే నన్ను మెంబర్ పార్లమెంట్ లోక్సభ సైకిల్ గుర్తుకేసి నన్ను గెలిపించాలా. మీరు మా ఇద్దరిని గెలిపిస్తే బుచ్చిరెడ్డిపాలెం ఒకటే కాకుండా కోవూరు కాన్స్టిట్యువెన్సీని మేము మీరే చూస్తారు అభివృద్ధి ఎంత అభివృద్ధి చేస్తాం మీకు. ఏ మండలంలో ఆ మండలంలో ఒక ఆఫీస్ పెట్టి మీ అందరూ కూడా కోవూరు అని అట్లా లేకుండా ప్రతి మండలంలో, బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఒక ఆఫీసు, ప్రతి మండలానికి ఒక ఆఫీసు పెట్టి మీ సమస్యలు ఏదైనా ఉన్నా అక్కడనే వచ్చి మీ సమస్యలు కూడా చెప్పుకొని దాన్ని తీర్చేదాన్ని కూడా మా సైడ్ నుంచి దానికి తగ్గ మనుషులను కూడా పెట్టి మేము ప్రతి వారం ఒకరోజు బుచ్చిరెడ్డిపాలెం మండలానికి వచ్చి, నేను రాకపోయినా ప్రశాంతి వచ్చి కూర్చుంటుంది. మీ అందరూ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, తప్పుడు ప్రచారం చేస్తున్న వాళ్ళని అటువంటిది ఏమి ఉండదు. మేము వస్తున్నాం ఇక్కడికి, మీ మండలానికి మేము వచ్చి కూర్చుంటాం. ఆ తప్పుడు ప్రచారం మీరెవరు కూడా దాన్ని వినొద్దు. ఎప్పుడు కూడా మేమందరం ఖచ్చితంగా మీ సేవకులుగా మేము ఉంటాం. ఈరోజు ఈ కార్యక్రమం చేసిన ఈ ఐదుగురు, ఈ రియల్ ఎస్టేట్ ఇక్కడ వాళ్ళ రియల్ ఎస్టేట్ ఖచ్చితంగా మీ వ్యాపారం కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎందుకంటే ఈ జనమే మీకు అటువంటి పరిస్థితి తీసుకొస్తుంది. సో మీ అందరూ కూడా మంచి మనసుతో ఈరోజు మమ్మల్ని ఇక్కడ పిలిపించారు. చివరిగా మా రామనారాయణ అన్న మాకు ఈరోజు కాదు, 65, 66 చిన్నప్పుడు అప్పటి నుంచి మాకు అన్నతో పరిచయాలు అవి ఈ మధ్య కూడా గుర్తు చేసుకొని చాలా సంతోషపడ్డా నేను. అన్న కూడా గుర్తు చేసుకున్నాడు. చేసుకొని ఆ పాత రోజులు గుర్తుకొచ్చి అవి ఎటువంటి మంచి రోజులు, ఆ మంచి రోజులే గుర్తు చేసుకొని అప్పటి నుంచి పరిచయం అన్నోళ్ళతో వాళ్ళకి మాకు ఎటువంటి సంబంధం ఉండేదంటే, భోజనం టైంలో వాళ్ళింటికి పోతే వాళ్ళ ఇంట్లో భోజనం చేసేది. ఏమన్నా చెప్పండి మీరు. అదే పరిస్థితి మాకు వాళ్ళకి పెద్దోళ్ళ కాడి నుంచి ఆ పరిచయం. నేను కోరుకునేది మాలాగనే అన్న మంచి మెజారిటీతో ఆత్మకూరు నుంచి గెలవాలి, ఖచ్చితంగా గెలుస్తాడని కూడా నా నమ్మకం. ఎందుకంటే వాళ్ళకుండే అనుభవం ఈ జిల్లాలో నాకు తెలిసి రాష్ట్రంలోనే ఎవరికి లేదు. సో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు గెలిచి తీరుతారు, మెజారిటీతో గెలుస్తాడు. సో మీ అందరూ కూడా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సైకిల్ గుర్తుకి మీరు ఓటేసి మా ముగ్గురిని గెలిపించాలి. అదే మా విన్నపం. మళ్ళీ కూడా మేము బుచ్చిరెడ్డిపాలెం వచ్చి ఒకసారి మీ అందరినీ కూడా కలుస్తాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.